Dornala ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుపై శుక్రవారం విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర అభివృద్ధిలో ప్రజలు భాగస్వామ్యం కావాలని, అభివృద్ధి కొరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయాలపై ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వే గురించి వివరించారు. కార్యక్రమంలో సచివాలయం త్రీ ఫోర్ పంచాయతీ కార్యదర్శులు కృపాచారి, బ్రహ్మాచారి, వెల్ఫేర్ అసిస్టెంట్ రమణారెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ సావిత్రి, జయసింహ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి ఒక్కొక్క క్వశ్చన్ మీరు నెక్స్ట్ తీసుకోవాలి. దేంట్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలనే దాని గురించి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో ఒక ఆరు క్వశ్చన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇంపార్టెంట్ దేనికి ఇవ్వాలి, సెకండ్ నుంచి కూడా ఒకే స్టేజ్ లో ఉంది. ఏంటి? డెవలపింగ్ నేషన్. డెవలపింగ్ నేషన్ అంటే డెవలప్ అవుతూనే ఉంది, ఇంకా కొన్నాళ్ళకి ఎప్పటికో అవుతుంది అనేసి. సో ఆ ఎప్పటికి అవుతుంది అనే డేట్ మనకి ఇప్పుడు ఇచ్చారు ఏంటి? ట్వంటీ ఫార్టీ సెవెన్, రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి ఇండియాను మనము డెవలప్ చేయాలి. మిగతా దేశాల్లో on par with America, Canada, Australia, Germany ఉన్నాయి కదా. మీకు అందరికీ ఐడియా ఉంది కదా అవన్నీ దేశాలు ఎలా ఉంటాయి. చాలా మంది మనల్ని హెచ్ వన్ బి వీసాల కోసం ట్రై చేస్తూ ఉంటారు, చూశారు కదా. దేనికోసం అని ఎక్కడికి వెళ్ళడం? ఇండియాలో లేదు, అమెరికాలో ఏముందని. అది ఆల్రెడీ డెవలప్ అయిన కంట్రీ కాబట్టి కదా అక్కడికి వెళ్తే మనకంటే వాళ్ళకి అక్కడ ఎక్కువ శాలరీ వస్తుంది, ఎక్కువ ఇది అవుతుందని. సో ఇన్ రివర్స్ అమెరికన్స్ ఇండియాకి రావాలనుకునే స్థాయికి ఇండియాని తీసుకెళ్లాలనేది ఇప్పుడున్న మన గవర్నమెంట్ యొక్క ఉద్దేశం.
ఆలోచనలు, మీ ఐడియాలు, మీ యొక్క నిర్ణయాలు, మీ యొక్క సలహాలు ఈ యొక్క భారతదేశం అభివృద్ధి చెందడానికి ఎంతో ఉపయోగపడతాయి. అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా, అందులో ముఖ్యంగా స్వర్ణాంధ్రప్రదేశ్ చేసుకోవడానికి దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేసుకోవడం భాగంగా మీ యొక్క సూచనలు మరియు మీ యొక్క సలహాలు తీసుకోవడానికి గవర్నమెంట్ మన విజనరీ లీడర్ అయిన చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది, అదే స్వర్ణాంధ్రప్రదేశ్. దానిలో భాగంగా మనకు ఒక సర్వే జరుగుతుంది, సింపుల్ సర్వే. దాంట్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. అవి మీ యొక్క నిర్ణయాలకు మన అభివృద్ధి ఏ విధంగా జరగాలి, ఏ విధంగా జరిగితే మనం ట్వంటీ ఫార్టీ సెవెన్ లేకపోతే అంతకన్నా ముందే మన డెవలప్ చెందిన రాష్ట్రంగా మరియు డెవలప్ చెందిన భారతదేశంగా ఏర్పడడానికి కావాల్సిన నిర్ణయాలు మీ దగ్గర నుంచి తీసుకుందామని ఒక గొప్ప సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టింది.